Zee తెలుగులో రాత్రి 8 గంటలకు ప్రసారమవుతున్న సీరియల్ padamati sandhyaragam. ఈ సీరియల్లో మెయిన్ లీడ్స్గా ప్రీతి శర్మ, సౌందర్య, సాయి కిరణ్, జయశ్రీ, మనోజ్ ఇలా తదితరులు నటిస్తున్నారు. అలానే padamati sandhyaragam సీరియల్లో యాక్ట్ చేస్తున్న ప్రతి యాక్టర్కు తమ క్యారెక్టర్స్ ద్వారా బుల్లితెరపై మంచి క్రేజ్ లభిస్తుందనే చెప్పవచ్చు. రీసెంట్గా ఈ సీరియల్లో ఆద్య తను ప్రేమించిన శ్రీనుని వదిలి అమెరికాకు వెళ్ళిపోవాలనుకుంటుంది. అయితే నిజంగానే ఆద్య అనుకున్నట్లుగా అమెరికాకు వెళ్తుందా లేదా ఇక్కడే ఉండిపోతుందా అనేది ఒక ట్విస్ట్గా ఉంది. ఇక అలానే రానున్న ఎపిసోడ్స్లో ఆద్యకు జోడీగా padamati sandhyaragam సీరియల్లో మరో కొత్త యాక్టర్ ఎంట్రీ ఇవ్వనున్నారు. ఆద్యకు జోడీగా ఎంట్రీ ఇవ్వనున్న యాక్టర్ పేరు బాబీ. బాబీ నెంబర్ 1 కోడలు, మౌన పోరాటం, గుండె నిండా గుడిగంటలు ఇలా పలు సీరియల్స్లో యాక్ట్ చేశారు. తరువాత ఇప్పుడిక padamati sandhyaragam సీరియల్లో ఆద్యకు జోడీగా ఎంట్రీ ఇవ్వనున్నారు. మరి ఆద్యకు జోడీగా ఈ కొత్త యాక్టర్ ఎంట్రీ మీకెలా అనిపించింది? అలానే నిజంగానే ఆద్య అమెరికా వెళ్ళిపోతుందని మీరు అనుకుంటున్నారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.